Praise lord. 32వ సంకీర్తన 8 నుండి 11 చరణాలు ధ్యానం చేసుకుందాం. దేవుడు నీతో 3 స్థాయిలలో వ్యవహరిస్తాడని నీకు తెలుసా? దేవుడు నిన్ను ఎలా చూడాలనుకుంటున్నావు? ఒక వస్తువుగానా, లేక జంతువుగానా, లేక తన సొంత బిడ్డలలో ఒకనిగానా? నీవే నిర్ణయించుకోవాలి. దేవుడు దావీదును ఒక స్పాంజి వంటి వస్తువుగా ఉపయోగించి తన భారమైన హస్తాన్ని అతనిపై ఉంచాడు. దావీదు తిరుగుబాటు చేస్తున్నాడు. అతడు దేవుని బిడ్డగా వ్యవహరించడం లేదు. తన పాపాన్ని ఒప్పుకోవడానికి బదులుగా దానిని కప్పిపెడుతున్నాడు. అయితే అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని బైబిల్ చెప్తుంది కనుక దేవుడు దావీదును ఒక వస్తువుగా చూస్తున్నాడు. ఆయన తన హస్తాన్ని దావీదుపై ఉంచి అతనిలోని శక్తినంతా పిండేస్తున్నాడు. ఎట్టకేలకు దావీదు మేల్కొని తన పాపాన్ని ఒప్పుకున్నాడు. దేవుడు దావీదును ఒక జంతువు వలె కూడా చూచాడు. ఆయన మనలను ఇలా హెచ్చరిస్తున్నాడు: బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలెనైనను కంచరగాడిదల వలెనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. దావీదు ఒక గుర్రం వలె దూకుడుగా వ్యవహరించి పాపం చేయడానికి పరిగెత్తాడు. ఆ తరువాత ఒక కంచరగాడిదలా తన పాపాన్ని ఒప్పుకోక మొండిగా వ్యవహరించాడు. అందుకే దేవుడు అతన్ని ఒక జంతువుగా చూచాడు. అయితే దేవుడు మనలను తన పిల్లలుగా చూస్తున్నాడు. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కొన్నిసార్లు ఆయన మనలను వారుతోనూ కళ్ళెముతోనూ కట్టడి చేయక తప్పనప్పటికీ అలా చేయడానికి ఆయన ఇష్టపడడు. కొన్నిసార్లు ఆయన మన ఆలోచనలను విచ్ఛిన్నం చేయడానికి మనకు అనారోగ్యాన్ని లేక అవిటితనాన్ని లేక ఒక ప్రమాదాన్ని కలుగజేస్తాడు. నీ మీద దృష్టి ఉంచి నిన్ను నడిపిస్తాడు. నీకు ఆలోచన చెబుతాను అని ఆయన అంటున్నాడు. నీవు ఒక గుర్రాన్నో లేక కంచరగాడిదనో కొంతవరకు శిక్షణ ఇవ్వవచ్చు, కానీ ఒక శిశువుతో వ్యవహరించినట్లు కాదు. నేడే నిర్ణయించుకో. నీ తిరుగుబాటును బట్టి దేవుడు నిన్ను వస్తువుగా పరిగణించాలని కోరుకుంటున్నావా? లేక నీ మొండి వైఖరిని బట్టి నిన్నొక జంతువుగా చూడాలని కోరుకుంటున్నావా? లేక ఆయన సొంత బిడ్డగా ఆయన నిన్ను నడిపించాలని కోరుకుంటున్నావా? ఆయన నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో నీ జీవితంలో అత్యున్నతమైన దానిని నీకు అందివ్వడానికి ఆయన నీలోనూ నీ ద్వారాను నీ కొరకు పని చేయగోరుతున్నారు.
దేవుడు నిన్ను తన బిడ్డగా ప్రేమించి నిన్ను నడిపించగోరుతున్నాడు. ఆయన అలా చేయాలో వద్దో నీ జీవిత విధానమే నిర్ణయిస్తుంది. నీ జీవితంలోని తిరుగుబాటు, ఒప్పుకోని పాపం నీలో దేవుడు చేసే పని విధానాన్ని మారుస్తుంది. నీవు దేవుని బిడ్డగా జీవిస్తున్నావా? ఆయన నీతో ఏ స్థాయిలో వ్యవహరించాలో ఇప్పుడే నిర్ణయించుకో. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మేము బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలె, కంచరగాడిదల వలె కాక ప్రభా, మీకు లోబడి నాయన మేము చేసిన పాపాలు ప్రభా దయతో నాయన క్షమించమని అడుగుతున్నాం. మేము మా పాపాల విషయమై ప్రభా నాయన మేము దాచుకునే వారముగా కాకుండా మీ సన్నిధిలో మా పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి నాయన మీరిచ్చేటువంటి నాయన రక్షణను, మీరిచ్చేటటువంటి క్షమాపణను నాయన మీరు చూపించే దయను, కృపను మేము పొందుకొని ప్రభా మీ నామమునకు మహిమకరంగా జీవించలాగున కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.